ఇన్ కేస్ మీరు మొక్కజొన్నని first time పెంచుతున్నట్టయితే ఈ ఇన్ఫర్మేషన్ మీకు ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఇది ఫాలో అవుతేనే మీకు కండె అనేది ఫుల్ విత్తనాలతో బాగా వస్తుంది. అదేంటో ఇప్పుడు చూసేద్దాము. అండ్ ఫన్నీ థింగ్ ఏంటంటే ఫస్ట్ టైం నేను ఈ మొక్కజొన్న మొక్కకి ఆ పైన చూస్తున్నారు కదా, అది చూడంగానే అదే మొక్కజొన్న అనుకున్నాను. బట్ అదేంటి అంటే మేల్ టాజిల్ అంటారు, అది పాలినేషన్కి ఇంపార్టెంట్. సో ఇక్కడ ఎప్పుడైతే మనకి సైడ్ నోట్స్ దగ్గర మొక్కజొన్న వచ్చి సిల్క్ ఫామ్ అయి ఉంటుందో అప్పుడు మనం ఈ టాజిల్ని కట్ చేసి దానికి సిల్క్కి రబ్ చేయాలి. ఈ టాజిల్లో ఇన్ని సెక్షన్స్ ఉంటాయి, అంటే ఇన్ని బ్రాంచెస్ ఉన్నాయి కదా, మీకు మల్టిపుల్ మొక్కజొన్నలు ఉంటే ఒక్కొక్క బ్రాంచ్ ఒక్కొక్క మొక్కజొన్నకి అప్లై చేయండి. ఇక్కడ నాకు ఒకటే వచ్చింది కాబట్టి మొత్తం ఈ పాలన్ అంతా ఆ సిల్క్కి అప్లై చేస్తున్నాను. దీనివల్లే మనకి లోపల విత్తనాలు అన్నవి చక్కగా ఫామ్ అవుతాయి. మనకి ఫార్మ్స్లో ఏంటంటే హండ్రెడ్స్ థౌజండ్స్ ఆఫ్ మొక్కలు ఉంటాయి కాబట్టి ఎయిర్ వల్ల, గాలి వల్ల ఈ పాలన్ అనేది స్ప్రెడ్ అయిపోయి మొక్కజొన్నకి అప్లై అయిపోతుంది. మనం ఇంట్లో పెంచుకునేది ఒకటి రెండు కాబట్టి compulsory ఇలా హ్యాండ్ పాలినేషన్ తప్పకుండా చేయాలి. సో కొన్ని రోజులకి ఇలా మొక్కజొన్న అయితే రెడీ అయ్యింది. అండ్ first time నేను ఫెయిల్ అయినా కానీ ఈసారి సెకండ్ టైం ఇన్ఫర్మేషన్ తెలుసుకుని ఈ ప్రాసెస్ చేయడం వల్ల మంచి మొక్కజొన్న వచ్చిందన్నమాట. చూస్తున్నారు కదా, మీలో ఎవరైనా ఈ హ్యాండ్ పాలినేషన్ చేయకుండానే ఒకటి రెండు మొక్కలు ఇంట్లో పెంచుకుని మంచి కంకిని ఎవరైనా హార్వెస్ట్ చేయగలిగారా నాకు తెలుసుకోవాలనండి. ప్లీజ్ కామెంట్ చేయండి. Happy gardening.